సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. మహిళల కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ కోర్సులని చేయించి 5,000 మందికి పైగా జైషే మహమ్మద్ ఉమెన్ టీంలో జాయిన్ చేయించినట్టుగా జైషే మహమ్మద్ చీఫ్ Masood Azhar అనౌన్స్ చేశారు. అందులోనూ ప్రధానంగా పాకిస్తాన్కి చెందినటువంటి 500 రూపాయలు అంటే భారతదేశంలో జస్ట్ 156 రూపాయల్ని కనుక చెల్లించినట్టయితే 40 నిమిషాల పాటు ఆన్లైన్లో ట్రైనింగ్ క్లాసెస్ అనేవి ఉంటాయి. ముందు నుంచి అక్కడ ముస్లిం కంట్రీస్ కావచ్చు, లేకపోతే ఉగ్రవాద సంస్థలు కావచ్చు, అందులో ప్రధానంగా మహిళల్ని వివక్షకు గురి చేస్తున్నారు. మహిళలకి ఒక సానుకూల దృక్పథం లేదు అనుకున్న సమయంలోనే మహిళలకి ఒక సాధికారత కల్పిస్తున్నాము, లేకుంటే వాళ్ళకి సంబంధించి ఎంపవర్మెంట్ దిశగా మేము ముందుకు పూనుకుంటున్నాము అని ప్రకటన ఇచ్చినటువంటి జైషే మహమ్మద్ దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ని నవంబర్లో స్టార్ట్ చేస్తామని అక్టోబర్లోనే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే 5,000 మంది మహిళా ఉగ్రవాదులని, వాలంటీర్స్ని తయారు చేసినట్టుగా జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ అరబిక్లో ఒక ప్రెస్ నోట్ని సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేశారు. 500 రూపాయలు అంటే పాకిస్తానీ కరెన్సీలో 500 రూపాయలు పెడితే చాలు, వాళ్ళు 5,000 మంది ఇందులో జాయిన్ అయ్యారు. ప్రతిరోజు 40 నిమిషాల ఆన్లైన్ క్లాస్ అనేది అందులో ఉంటుంది. వీరంతా ఆత్మాహుతి దాడుల కోసం ఉపయోగపడతారు, ఫిదాయిన్ దాడులకు ఉపయోగపడతారు, సూసైడ్ బాంబర్లుగా వాళ్ళు తయారవుతారు అనేమాట. దీంతో పాటుగా వాళ్ళకి బ్రెయిన్ వాష్ను కూడా చేశారు ఇస్లాం మతం గురించి. ఆ తర్వాత మరణించిన తర్వాత ఫిదాయిన్ అటాక్స్, సూసైడ్ బాంబింగ్ తర్వాత వారు మరణిస్తే డైరెక్ట్గా జన్నత్కి వెళ్ళిపోతారు, వారంతా పారడైజ్కి చేరుకుంటారు, స్వర్గానికి చేరుకుంటారు అనేటువంటి ఒక మాటని కూడా జైషే మహమ్మద్ చీఫ్ ఈ 5,000 మంది వాలంటీర్లకి ట్రైనింగ్లో చెప్పినట్టుగా ఒక సమాచారం. అందులోనూ పర్టికులర్గా ముందు నుంచి కూడా ఈ టెర్రరిస్టులకి వీరందరికీ కూడా ఒక ఫిదాయిన్ అటాక్స్ అయిన తర్వాత వారు కనుక మరణిస్తే జన్నత్కు వెళ్తారు అనేది అటు పురుషులకు ఎలా అయితే చెప్తూ వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి terrorism వైపు తీసుకొచ్చేలా చేశారో, ఇప్పుడు అదే మాటని మహిళలకు కూడా చెప్తూ ఉన్నారు. సో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ భారత భద్రతా సంస్థలకి ఒక సవాల్ని విసిరింది. ఈ 5,000 మంది పాక్ అక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే ఉందో బార్డర్ల వెంట ఉన్నటువంటి జిల్లాల్లో ఆ జిల్లాలని సపరేట్ సెక్షన్స్గా డివైడ్ చేసుకొని అంతమందికి కూడా ఆ గ్రూప్స్ని డివిజన్ చేసుకొని వాళ్ళకి ఇన్ఛార్జీలుగా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే 5,000 మంది ఇప్పుడు తయారై ఉన్నారు. వారంతా సూసైడ్ బాంబర్లుగా ఉన్నారు. వారి మెయిన్ ఫోకస్ అంతా పాక్ ఆక్రమిత కశ్మీర్ మీదే ఉంది అనేది అనౌన్స్మెంట్. ఇది సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే మసూద్ అజర్ ఒక సవాల్ని విసిరారు. సరికొత్త వ్యూహంతో తాము ముందుకొస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. మసూద్ అజర్ నేతృత్వంలోని కొత్త మహిళా వింగ్ జమాత్ ఉల్ మోమినా ద్వారా కేవలం కొద్ది వారాల్లోనే నవంబర్లో స్టార్ట్ అవుతుందని చెప్పారు. కరెక్ట్గా 4 వారాల్లోనే 5,000 మందికి పైగా మహిళల్ని ఆకర్షించినట్టుగా నిఘా వర్గాలు కూడా గుర్తించాయి. 500 ఫీజుతో 40 నిమిషాల ఆన్లైన్ శిక్షణ ఇస్తూ మహిళలని ఉగ్రవాదం వైపు ప్రోత్సహిస్తున్నారు. ఐఎస్ఐఎస్ తరహాలో, ఐసిస్ తరహాలో ఫిదాయిన్ అటాకులు చేసేలా వీళ్ళకు కూడా ఆ కోచింగ్ అనేది ఉంది. బ్రెయిన్ వాష్ చేశారు. ఈ నేపథ్యంలోనే వారందరూ ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఈ వింగ్కి అజార్ సోదరి సాదియా మహ్మద్ నేతృత్వం వహిస్తున్నారు. తనే మహిళా వింగ్ చీఫ్గా ఉన్నారు. సో ప్రేక్షకులకు గుర్తుండే ఉంటుంది, ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబ్ బ్లాస్ట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ వచ్చినటువంటి లీకులని పట్టుకొని చూసిన తర్వాత, కూపీ లాగిన తర్వాత ఒక డాక్టర్ని, అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందినటువంటి ఒక డాక్టర్ని పట్టుకున్నారు, షాహిద్ షహీన్. తను ఈ ఉమెన్ వింగ్లో వర్క్ చేస్తున్నటువంటి మహిళ. అందులోనూ పర్టికులర్గా భారతదేశానికి సంబంధించి జమాత్ ఉల్ మోమినాత్ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. సో ముందుగానే జైషే మహమ్మద్ అనౌన్స్ చేసింది రిక్రూట్మెంట్లని మేము చేసుకుంటున్నామని. అందులోనే ఈ అల్ మోమినాత్కి సంబంధించి తను హెడ్గా ఉన్నారు భారతదేశానికి. తను ఇక్కడ మహిళల్ని terrorism వైపు ఆకర్షించడంతో పాటుగా జైషే మహమ్మద్ వాలంటీర్లుగా తయారు చేయడంలో తను క్రూషియల్ రోల్ ప్లే చేశారు. తనని నిఘా వర్గాలు అయితే అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అంతా బయటకు వచ్చింది. బట్ ఇప్పుడు అజర్ మసూద్ వెల్లడించినటువంటి వివరాలను బట్టి 5,000 మంది మహిళల్ని నియామకం చేశాము అంటూ ఆయన సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేశారు. ఉగ్రవాదం వైపు ఆకర్షించడంతో పాటుగా తీవ్రవాద చర్యలకు శిక్షణను ఇవ్వడానికి ప్రయత్నాలు అనేవి ముమ్మరమవుతున్నాయి. కేవలం కొన్ని వారాల్లోనే 5,000 మందికి పైగా మహిళలు జమాత్ ఉల్ మోమినాతులో చేరడం దేవుడి దయ. నియామకమైన వెంటనే వారి మనస్తత్వం మారిపోతుంది, జీవిత లక్ష్యాలు తెలుసుకున్నామని అనేక మంది సోదరీమణులు చెప్పారు అనేది మసూద్ అజర్ ఆయన సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ 8న జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం పాకిస్తాన్లోని బహవల్పూర్, ముల్తాన్, సియాల్కోట్, కరాచీ, ముజఫరాబాద్, కోట్లీ వంటి ప్రాంతాల నుంచి మహిళల్ని ఇందులో చేర్చుకున్నారు. వీరంతా ఇప్పుడు పాక్ ఆక్రమిత కశ్మీర్ దగ్గర జిల్లాల వారీగా, గ్రూపుల వారీగా తయారైపోయి అక్కడ తమ కార్యకలాపాలని మొదలు పెట్టనున్నారు. సో నిఘా వర్గాలు చేసిన దాన్ని రివీల్ చేసిన దాని ప్రకారం అయితే ఆన్లైన్ ద్వారా శిక్షణ అయింది.
ఐఎస్ఐఎస్, హమాస్, LTTE తరహాల్లోనే ఆత్మాహుతి దాడులు అనేవి ఇందులో ఉండబోతున్నాయి. మహిళలతో ఉగ్రవాద బ్రిగేడ్లను ఏర్పాటు చేయడమే ప్రధాన లక్ష్యంగా తెలుస్తోంది. జమాత్ ఉల్ మోమినాత్ విభాగానికి మసూద్ అజర్ సోదరి సాదియా నాయకత్వం వహిస్తున్నారు. సో పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత భారతదేశం త్రివిధ దళాల నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. అందులో పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో సాదియా భర్త యూసఫ్ అజార్ మృతి చెందారు. సో ఇప్పుడు తనే మహిళా విభాగానికి అధ్యక్షురాలిగా ఉన్నారు. తన భర్తని ఆపరేషన్ సింధూర్ సమయంలో సాదియా భర్త యూసుఫ్ అజార్ ఆ సమయంలో మృతి చెందారు. సో మరొక కీలకమైనటువంటి మహిళ కూడా ఉంది. ఆవిడ పుల్వామా దాడికి సూత్రధారి అయినటువంటి ఉమర్ ఫరూక్ భార్య అఫీరా కూడా ఉంది. ఎన్కౌంటర్లో ఫరూక్ మరణించిన తర్వాత ఆ అఫీరా కూడా ఈ విభాగంలోనే చేరింది. మహిళా విభాగంలో చేరిన సభ్యులకు పురుషుల తరహాలోనే దౌరాయే తస్కియా అనేటువంటి ఇండక్షన్ కోర్స్ అనేది ఉంటుంది. సో ఇందులో ఏంటంటే మా ఇస్లాం మతం గురించి కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కావచ్చు, లేకపోతే ఫిదాయిన్ అటాకుల గురించి కావచ్చు, మరణించిన తర్వాత జన్నత్కు చేరే అంశం గురించి కావచ్చు, వీటన్నిటిని కూడా దౌరాయే తస్కియాలో వివరిస్తూ ఉంటారు. ఈ బ్రిగేడ్లో చేరేటువంటి మహిళలు భర్తలు లేదా అత్యంత దగ్గరి కుటుంబ సభ్యులు తప్ప ఇతరులు ఎవరైనా సంబంధం లేని పురుషులతో ఫోన్ లేదా మెసెంజర్ ద్వారా కూడా మాట్లాడకూడదు అనేది కంప్లీట్గా వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఆ దిశగా 5,000 మంది రెడీ అయినట్టుగా అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. సో 13 మంది ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ పేలుల్లో మరణించిన తర్వాత జమాతుల్ మోమినాత్ పేరు అనేది మొదటిగా బయటకు వచ్చింది. ఆ నేపథ్యంలోనే షాహిద్ షహీన్ అనే ఒకటి డాక్టర్ని కూడా అనౌన్స్ చేశారు. సో అప్పుడే వైట్ కాలర్ టెర్రర్ అటాక్ అనేది బయటకు వచ్చినట్టుగా అనౌన్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఆన్లైన్ ద్వారా రిక్రూట్మెంట్ ఇవ్వడంతో పాటుగా పిఓకేల పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటుగా అక్కడున్నటువంటి ఉగ్రవాద సంస్థల్ని బలోపేతం చేయడం, ఎట్ the same time ఎక్కడైతే స్లీపర్ సెల్స్ ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేయడం, మరికొంతమందిని ఇటువైపు ప్రేరేపించి ఈ ఫిదాయిన్ అటాక్స్ కోసం జైషే మహమ్మద్లో భాగంగా చేయడం అనే దాంట్లో భాగంగా మహిళా విభాగాన్ని ప్రారంభించారు. మసూద్ అజర్ తన ఇద్దరు చెల్లెళ్ళకి ఇందులో కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చారు. అందులోనే సాదియా కూడా ప్రముఖంగా ఉంది. తనకి ఇప్పుడు ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. తుఫత్ అల్ మోమినాత్ పేరుతో ఆన్లైన్ శిక్షణలు అనేవి కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే చాలా కీలకమైనటువంటి ప్రక్రియ నవంబర్ 8 నుంచి ప్రారంభమైంది. 5 నిమిషాల్లో ఉపన్యాసాలు అనేవి ఉంటాయి. దీంతో పాటుగా మసూద్ అజర్ చాలా కీలకమైనటువంటి ఇంకొక విషయాన్ని కూడా ఈ మధ్యన మసూద్ అజర్కి సంబంధించి ఒక ఫోన్ కాల్ అనేది కూడా లీక్ అయింది. ఆ లీక్ అయినటువంటి నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా జైషే మహమ్మద్కి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ ఎనిమీస్గా భావిస్తున్నారు. వారి మీద అటాక్ చేయడానికి జైషే మహమ్మద్ ఇప్పుడు ఈ 5,000 మందికి ట్రైనింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. At the same time women wings ఏవైతే ఉన్నాయి, enemies of Jaish have put Hindu women into the army and set up female journalist against us అనేటువంటి ఒక మాట. సో జైషే మహమ్మద్కి వ్యతిరేకంగా ఎనిమీస్గా ఉన్నటువంటి హిందువులంతా మహిళల్ని ఏకం చేస్తున్నారు, వారిని జర్నలిస్టులుగా తయారు చేశారు, మహిళా జర్నలిస్టులు అయ్యారు. వారంతా ఇప్పుడు జైషే మహమ్మద్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనేటువంటి మాటను కూడా ఆయన ప్రొవోక్ చేయడానికి, పోక్ చేయడానికి, లేకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మహిళల్ని ఉపయోగించుకున్నారు. సో హిందువులు మహిళల్ని ఉపయోగించుకొని వాళ్ళని జర్నలిస్ట్గా తయారు చేస్తున్నారు. వారంతా మనకు జైషే మహమ్మద్కి ఎనిమీలు కాబట్టి మీరు ఒక ఎనిమీలకి ఎనిమీస్గా మీరు తయారవ్వాల్సినటువంటి అవసరం ఉంది, మీరంతా వాలంటీర్స్గా తయారవ్వాల్సినటువంటి అవసరం ఉంది, మీరంతా ఫిదాయిన్లుగా మారాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి బ్రెయిన్ వాష్ను కూడా చేస్తున్నారు. Will go straight to paradise from her grave after death. చచ్చిపోయిన తర్వాత ఆ సమాధి నుంచి వాళ్ళు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతారు. ఇలాంటి మాటలన్నింటినీ చెప్తున్నారు. At the same time main focus అంతా కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అక్కడున్నటువంటి మహిళల్ని ఎంకరేజ్ చేయడం కావచ్చు, లేకుంటే స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేయడం కావచ్చు, లేకపోతే మారణాయుధాల అక్రమ రవాణా, డ్రగ్స్ అక్రమ రవాణా, ఆ తర్వాత అక్కడి నుంచి టెర్రరిస్టులని ఇక్కడికి తీసుకురావడం, వీటన్నిటిలోనూ వీరికి శిక్షణ ఉంది. ఎట్ the same time ఇస్లాం మతం గురించి కూడా వారు చేయాల్సినటువంటి ఆత్మాహుతి దాడుల గురించి కూడా వారికి రెగ్యులర్గా అయితే బ్రెయిన్ వాష్ అనేది చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేది నిఘా వర్గాలు కూడా భావిస్తున్నాయి. అందులోనూ బహిరంగంగా అఫీషియల్గా Masood Azhar సోషల్ మీడియాలో ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం, 5,000 మందిని మేము రిక్రూట్ చేసుకున్నామని చెప్పడమే అలార్మింగ్ బెల్స్ మోగిస్తోంది అనేది. అందులోనూ ఉమెన్ ఎంపవర్మెంట్, కొంచెం మహిళలకి దూరంగా ఉంటారు, మహిళల్ని వివక్ష గురి చేస్తున్నారు, మహిళల్ని బుర్కా వేసుకునే ఉండాలి, మహిళలు పురుషులతో మాట్లాడకూడదు, మహిళలు బయటకు రాకూడదు అని ఇలాంటి నిబంధనలు పెట్టినటువంటి ఇస్లామిక్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఉన్నటువంటి terrorism ఇప్పుడు మహిళల దృక్కోణంలో ఆలోచించడం మొదలుపెట్టింది. మహిళల్ని ముందు పెట్టి అటాక్స్ చేయాలని చూస్తోంది. మహిళలకే ఒక 5,000 మంది మహిళల్ని రిక్రూట్ చేయడం అంటేనే, అందులోనూ చాలా పర్టికులర్గా జస్ట్ భారతదేశ కరెన్సీలో 156 రూపాయలు, అంటే అదే పాకిస్తాన్ కరెన్సీ 500 రూపాయలకి ఆన్లైన్ కోర్సు డైలీ 40 నిమిషాల పాటు. సో వాళ్ళు ఎంతగా టెక్నాలజీని యూస్ చేసుకుంటున్నారు అనేది కూడా అర్థమవుతుంది. సో 5,000 మంది మహిళలు రెడీగా ఉన్నారు ఫిదాయిన్ అటాక్ల కోసం. ఇదే డేంజరస్ బెల్ మోగిస్తోంది, అలార్మింగ్గా కూడా అనిపిస్తోంది. ఈ సమయంలోనే నిఘా వ్యవస్థలు కూడా అప్రమత్తమైనటువంటి సమాచారం. తమ వద్ద కూడా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది అని నిఘా వర్గాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి అందులోనూ ఆపరేషన్ సింధూర్ 2.0 ఏ క్షణమైనా జరగవచ్చు అనుకున్నప్పుడు ఎలాంటి ఉద్రేక్తపరిచేటువంటి చర్యలు, అందులోనూ ప్రొవోక్ చేసేటువంటి చర్యలు కూడా లేకుండానే అటాక్స్ ఎక్కడైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా జరగవచ్చు అంటూ భారతదేశం భావిస్తోంది. అందులో కేంద్ర ప్రభుత్వం, త్రివిధ దళాలు కూడా మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాము అని చెప్తున్నటువంటి సమయంలో ఇలాంటి ఒక అంశం బయటికి రావడం, అది కూడా అధికారికంగా జైషే మహమ్మద్ నుంచి రావడం అనేది అలార్మింగ్ బెల్స్ని అయితే మోగిస్తుంది. యాక్చువల్గా పాకిస్తాన్ ఇంత దుస్సాహసానికి ఎందుకు పాల్పడుతోంది? అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఎందుకని ఇలాంటి ఒక స్టెప్ని తీసుకున్నాయి? అది కూడా అఫీషియల్గా ప్రపంచం ముందుకు అనౌన్స్ చేస్తున్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.